జోగయ్య గారు జోరీగలాగా అనవసరంగా మాట్లాడకండి సార్, ఇరుక్కుంటారని నేను చాలాసార్లు ప్రస్తావించాను, గుర్తుంది కదా. నా వీడియోలు ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఐడియా ఉంటుంది. కనీసం నాలుగు సార్లు వీడియో పెట్టా. వయసు రీత్యా ఎందుకు సార్ మీకు అనవసరంగా, చివరికి మిమ్మల్ని దొంగం చేస్తారు చూసుకోండి. నిన్న రఘురామకృష్ణరాజు అదే, చివరికి పవన్ కళ్యాణ్ అదే. లేఖలు రాస్తారు, ఏం తెలుసు మీకు అసలు, ఒక మనకు ఒక దాన్ని ఏమంటారు బూత్ కమిటీ ఉందా, లేకపోతే ఓ పది మందికి భోజనం పెట్టగలిగిన స్థితిలో ఉన్నామా మనం, ఇరవై నాలుగు అంటే ఏమైనా తక్కువ అనుకుంటున్నారా, ఇరవై నాలుగుతో తొక్కి పడేయచ్చు, తాట తీసేయచ్చు, నార తీసేయచ్చు అన్నటువంటి కోణంలో మాట్లాడుతూ లెటర్లు రాయొద్దని చెప్పి చెప్పడం, దానిపైన హరిరామ జోగయ్య ఒక స్పందన తెలియజేస్తూ బాగు కోసం చెప్పాను చెప్పా ఆయనేమి జనసేన కార్యకర్త కాదు, కాపులు బాగుపడాలని కోరుకుంటారు. అంత మాత్రాన ఈ పొత్తు ఎట్లా ఉండాలో చంద్రబాబు జగన్ పవన్ కళ్యాణ్ తన మాట వింటారని భావించడమే అమాయకత్వం. ప్లస్ అది ఏమన్నా పోనీ పవన్ కళ్యాణ్ ఏమైనా